ఇవన్నీ ఎలా రివర్స్ వద్దు దీన్ని రెజీమ్ రెజీమ్ రిజిజ్ అంటారు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఈ ఆంజనేయులు గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలామంది ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు ఆఫీసర్స్ న్యాచురల్గా కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టరు కొంతమంది పరిచయస్తులుగా ఉంటారు ఇట్లా అట్లా స్టేజ్లు ఉంటాయి అలాగ ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ గారు అప్పుడు ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం ఉన్నారు అడగటం ఇంతటి మంచి టచ్లో ఉంది ఈయన ఇంటికి కూడా వెళ్ళాను వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు వీళ్ళ పిల్లలు బాగా తెలుసు మన రాజమ జంజాల గారు విజయం సినిమా డైరెక్టర్ జంజాల గారు విజయం కొడుకు నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాలా జనరల్గా పోలీసు వాళ్ళకి శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఇతన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు జిల్లాలకు ఎస్పీగా వేశాడు నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్రర్ క్రియేట్ చేశాడు మెయిన్ ఫ్యాక్షనిజం ఫ్యాక్షనిజము రెండిటి మీద చాలా తీవ్రంగా పోయాడు అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు రాజశేఖర రెడ్డి గారే ఇతన్ని బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు వాట్ మిస్టర్ అంజన్ అని పట్నం బతమే గుర్తుండేవాడు ఈయనప్పుడు ఇంటెలిజెన్స్లో ఉండేవాడు అది దాంతో ఈయన కొంచెం ఇది జగన్మోహన్ రెడ్డికి కూడా బాగా దగ్గర అయ్యాడు ఇంటెలిజెన్స్లో ఉన్నాడు చేశాడు ఆయన వెళ్ళి నేను ముందే అందరూ యాంటీస్పాటరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను మీరు కూడా తీసుకుంటున్నారా యాంటీస్పాటరీ బెయిల్ ఏమి లేదండి నేను ఓ పది రోజులు జైలుకి వెళ్ళి వస్తాను అన్నాడు నాకు అర్థం అలా ఏంటి అలా జోకేస్తున్నాడు ఏంటను సరేలే అనుకుని మీరు వెళ్ళండి జైలుకి నేను చూడటానికి వస్తాను అండి అన్నాను ఆయన నవ్వేశాడు నేను నవ్వేశాను నాకు ఆ మాట గుర్తుండిపోయింది నేనేమనుకున్నానంటే ఆ లెవెల్ వాడిని పంపితే రాజమండ్రి పంపుతారు అనుకున్నాను డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో అతను అక్కడ ఫస్ట్ అరెస్ట్ అయినాడు డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే అప్పటివరకు ఫస్ట్ మ్యాన్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన వాడు అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు జైలుకెళ్ళాడు తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను ఎందుకంటే బాబు ఎండలో పడి ఎలా వచ్చారంటే నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే ఇంకా కొన్నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిందని కాబట్టి ఇంకా ఏమన్నా ఉంటావా బాబు అప్పుడే ఎక్కడ వదువుతారు ఉంచుతారు నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను ఇంకా ఓకే అప్పుడే వేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో ఏదోస్తే అది మొన్న చేస్తారు వాళ్ళు ఈనాడులో ఏదొచ్చినా మొన్న అది జరుగుతుంది అనమాట సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని ఏదో చేస్తారో సరే పెడతారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఈ పర్టికులర్ కేసులో ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి కేసు రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే వీడు మనిషి మనిషాడు కాదని సరైనడు కాదని కేసు రిజిస్టర్ చేసుకోకుండా ఆగడానికి పోలీసులు కప్పుందా పోలీసు వాళ్ళకి ఒక కేసు పెట్టాడు ఎవడో వచ్చి ఒక అమ్మాయి మీద అమ్మాయిని తీసుకొచ్చేశారు జైల్లో పెట్టేశారు పెట్టేసి ఏం చేశారు జైల్లో పెట్టేసి ఏం చేశారు పేరు రాగానే విడిచేశారు ఆ కేసు ఇంకా తేల అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నన్ను అన్యాయంగా కేసు పెట్టారంటే ఎస్పీలు డీజీలు పోలీసు వాళ్ళు ఎవడన్నా పని చేయగలరా అసలు ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు నేను ఈ చూసి వచ్చిన తర్వాత మొత్తం ఎట్లా చూస్తున్నా ఏంటంటే ఆవిడ ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద రేపు కేసు పెట్టింది రేపే రేపు చేయడం ప్రయత్నం చేయడం కాదు రేప్ కేసు పెట్టింది ఆ రేప్ కేసుని విత్డ్రా చేయించమని నీ దౌర్జన్యం చేసి ఆ అమ్మాయి విత్ విత్డ్రా చేయించని ఆ ఎవడైతే ఉన్నాడో అతను ఎవడో ఏషియా రాష్ట్ర ఏషియా ఖండంలో ఏడో రిచెస్ట్ ఏషియా ఖండంలోనే రిచెస్ట్ వాళ్ళ వరుసలో ఏడోవాడు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాడి నెట్వర్క్ వాళ్ళ కంపెనీ వర్త్ వాడు వచ్చి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని అడిగాడని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత చేసాడు కేసు డ్రా అయిందా లేదా తెలియదు ఆ కేసు ఏమైందో తెలియదు కానీ ఆవిడ వీళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్లు రాసిందంటే ఆ కేసుకి నేను వెళ్లకుండా ఉండటం కోసం నన్ను తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు డేట్ ఇచ్చింది కోర్టు కోర్టు ముందు వెళ్ళి చెప్పాలి ఆవిడ చెప్పడానికి వీలు లేకుండా చేయడం కోసం ఇలా చేశారు అని ఆవిడ కంప్లైంట్లో రాసింది కంప్లైంట్ తెప్పించాను ఇదో ఇప్పుడు బాంబే వాళ్ళతో పంపించాను ఎవరో తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా అక్కడ ఏమైందో కేసు అని తెప్పిస్తారు ఇది చిన్న విషయం కాదు ఇది అసలు పోలీసులు పనిచేయాలా అక్కర్లేదా ఏం చేయాలి ఒకవేళ నిజంగా ఆవిడ వచ్చి నన్ను అన్యాయంగా కేసులో ఇరికించారని పెట్టాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది ఏంటి సెక్షను ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ పాద్ద అయితే వన్ నైంటీ ఫైవ్ ఐపీసీ కొత్త బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం సెక్షన్ టూ థర్టీ వన్ సెక్షన్ టూ థర్టీ వన్ ప్రకారం మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ లేకుండా వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయడం లేదు ఇన్వెస్టిగేట్ చేయాలన్నా సరే మెజిస్ట్రేట్ పర్మ ఎందుకంటే ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది ఎవరైతే ఆవిడ నా ఆస్తులేవో ఫోర్జరీ చేసిందని కంప్లైంట్ ఇచ్చాడో ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉండగా ఈ కేసు ఎలా బుక్ చేస్తారా బుక్ చేయాలంటే ఈ సెక్షన్ ప్రకారం పర్మిషన్ తీసుకుని చేయాలి అది చట్టం తీసుకున్నారా లేదు పోలీసు వాళ్ళని తీసుకెళ్ళి లోపల నువ్వు జగన్ తప్పు చేసాడంటే జగన్ మీ పెట్టు కేసు జగన్ వచ్చి నిన్ను లోపల నువ్వు వెళ్ళి జగన్ లోపలెట్టు అసలు రేపు నుంచే పోలీసు వాళ్ళు ఎవడన్నా ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు ఏమండి ఏంటి ఇంకా నేను అరెస్ట్ చేయలేదు అరుణ్ కుమార్ని నేను రాసి పంపించండి ఆ కాగితం నోటరీ చేయించండి ఆ నోటరీ నోటరీ చేయించి ఆ కాగితం పంపిస్తే ఆ కాగితం నేను ముందు వెరిఫై చేస్తాను మీదో కాదో వెరిఫై చేసి అప్పుడు యాక్షన్ తీసుకుంటాను పోలీసు వాళ్ళు ఎవడో ఇంకా ఇప్పటికే పోలీస్ ఉద్యోగం అంటే ఎవడది కాదు కేడీ తీసుకొచ్చి లోపలికి వెళ్ళి సార్ సార్ అంటున్నారు ఏమో రేపాడు ఎమ్మెల్యే అవుతాడో ఎంపీ అవుతాడో ఎందుకు వచ్చింది రిస్క్ వాళ్ళతోటి మనలాంటి మామూలు మనుషులనే ఉన్న వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ కేడీ గారిని వాళ్ళని అరెస్ట్ చేసి మానేశారు రిస్క్ ఎందుకని ఎప్పుడో మా చిన్నప్పుడు వచ్చింది అర్ధ ఒక పిక్చర్ అందులో అంతే ఒక ఏడీగాడే ఆ ఏరియాలో పెద్ద నాయకుడు ఎంత పోలీసు వాడిని అరెస్ట్ చేసాడు వాడిని పిలిచి ఎలా టేబుల్ మీద పెట్టి కాళ్ళు అలా నిలబడవు ఏమనుకుంటున్నావు అని చెప్పి వాడికి వాడికి ఏమో ఇప్పుడు సెక్యూరిటీ కింద వేస్తారు మంచి సినిమా చూడండి ముందు అత్త సత్య ఓంపురి యాక్ట్ చేసాడు గోవింద్ నెహ్లా అనేది జరుగుతుంది అది వీళ్ళని తీసుకెళ్ళి లోపల డీజీ లెవెల్ వాడిని డీజీ అంటే ఇంకేముంది ఇంకా డీజీ అంటే అయిపోయిన టాప్ లెవెల్కి వచ్చేసాడు అతన్నే అందుకే అతను వెళ్తే ఏం లేదు మీరు ఎందుకు వచ్చారు అది అని ఎందుకు అంటుంటే అతనికి తెలుసు ఈ కేసుల్లో ఎంత అన్పాపులర్ అవుతుందో ఉంటుంది అందుకని అవనండి అవనండి అంటాడు పెడతారు ఇంకా కేసులు కట్టడం చాలా మామూలుగా ఉన్నాడు ఒకటే ఏంటంటే నేను ఇంతకుముందు జైల్లో చూడటానికి వెళ్ళినప్పుడు ఇది లేదు ఇప్పుడు కొత్తగా పెట్ట ఈ సినిమాల్లో చూపించినట్టు ఒక పెద్ద మెస్ వెనకాల ఆయన ఉంటాడు యువతలో మనం ఉంటాం అక్కడేమో ఈ సీసీ కెమెరా ఉంటుంది నిజంగా నేను ఇంతకుముందు మాటిమాటికి జైలుకి వెళ్ళేవాళ్ళం కుతినే ఏదో గొడవ చేయడం జరిగిపోవటం రమ్మని అయితే ఎమ్మెల్యే కానీ కూడా జరిగిపోతుండేవాడు లోపల హాయిగా ఉంటుందిరా అని ఏదో పాత కేసు వారెంట్ ఇచ్చేసి ఎన్పిడబుల్యూ పెట్టించుకోవడం పోవడం ఇలా ఎప్పుడూ లేదు సరే తీసుకెళ్ళారు డీజీనే తీసుకెళ్ళి లోపల పెట్టారు సరే రేపు నుంచి దాంట్లో మొత్తం డిఎస్పీలు ఎస్పీలు వీళ్ళందరూ ఉన్నారు పోలీసులు అందరూ ఇది పూర్తిగా నాకు తెలుసున్నటువంటి లా ప్రకారం చూస్తే అసలు అసలు ఆ కేసు ఏమైంది అసలు వాడు ఎవడైతే రేప్ చేశాడో వాడిని ఏం చేశారు ఈవిడ ఇక్కడ జైల్లో ఉండగా కేసు అక్కడ కొట్టేస్తే అది చల్లదు వీడు వెళ్ళి చెప్తుంది పోలీసులు చెప్పాలి ఆవిడ లేదు ఎందుకంటే బొంబాయి పోలీసులే అరెస్ట్ చేసి వాళ్ళకి అప్ చెప్పారు వీళ్ళు వెళ్ళి అరెస్ట్ చేయడం లేదు అక్కడికి వెళ్ళి బొంబాయి పోలీసులకి వారెంట్ పెట్టుకెళ్ళిస్తారు బొంబాయి పోలీసులే అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పు చెప్తారు కంపెనీ అందులో ప్రొసీజర్లో ఏమన్నా ల్యాప్సెస్ వస్తే పోలీసు వాళ్ళ మీద మెమోలు ఇస్తారు అరెస్ట్ చేసిన లోపల అటువంటి తేలని కేసు ఆ కేసు తేలిపోయి ఆ కంప్లైంట్ ఇచ్చినటుడు అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చిన వాడు అంతా కూడా తప్పే అని తేలినా రివర్స్ ప్రాసిక్యూషన్ ఉండదు దానికి మళ్ళీ సివిల్ లా ఆఫ్ట్ యాక్ట్స్లో ఉంటుంది కాంపెన్సేషన్ క్లెయిమ్ చేసి వాళ్ళ దగ్గర వసూలు చేయొచ్చు పోలీసుల్ని అందరి మీద అప్పుడు కేసేట్టచ్చు ఇంకో విచిత్రం ఏంటంటే పోలీసులు కానిస్పరసీ చేసేట పోలీస్ స్టేషన్లో పోలీసు కుట్రా రోజు వాళ్ళు కూర్చొని చేసే పని ఏంటండి ఎస్పీలు డిఎస్పీలు అందరూ ఎందుకు స్టేషన్లో కానిస్టేబుల్స్ సరిపోరా వీళ్ళందరూ కూర్చుని ఇదిగోనండి పాలనవాడు అండి అరుణ్ కుమార్ అన్నవాడు ఇలా నేరాలు చేసేస్తున్నాడండి ఊర్లో తిరుగుతున్నాడండి ఆడికేమో ఇక్కడ ఎమ్మెల్యే సపోర్ట్ అండి ఎంపీ సపోర్ట్ అండి ఏం చేయాలండి అంటే నువ్వు జాగ్రత్తగా వాచ్ చేయి ఆడి దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే వాచ్మెన్ అడిగాడు ఊరు వెళ్తున్నప్పుడు ఆడు ఊరు వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని ఏ కొవ్వూరు దాటిన తర్వాత తక్కువ కార్ వచ్చేసి లాక్కి పక్కనే ఉన్న నల్లజాల పోలీస్ స్టేషన్లో పారేసి ఫుల్ కోటింగ్ ఇచ్చేయండి నల్లజాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎవరి దగ్గర తీసుకో కారు గుద్దేసిపోయిందని మనం తీసేటప్పటికీ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఫోన్ చేసినప్పుడు కదా దాని ఎవరో తెలియదు అని ఏం చేస్తారు పోలీసులు రెచ్చి పోలీ బోల్డ్ అని పోలీసులు చేసేంత చేయకపోతే మనం బతకలేము పలుకుబడి ఉన్నవాడు కనుక వాడు ఏమైనా చేయగలను అనుకుంటే ఎక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నారో వాడు పెళ్ళాలని అడిగో పిల్లల్ని అడిగో ఎవళ్ళో అడిగి తెలుసుకుని జాగ్రత్తగా ఇళ్ళేవాళ్ళు కాకపోతే ఆ కొట్టీళ్ళు కావలసిన ఇళ్ళు చచ్చిపోతుంటారు నక్సల ఇట్లని చంపడానికి వీళ్ళంతా కుట్ర చేశారు ఇంకా విషయం ఏంటంటే ఒక ప్లేటర్ గారితో కలిసి కుట్ర చేశారట ప్లీడర్ కుట్ర ఏంటి అసలు అలా అయితే కోర్టులో జడ్జి గారు ప్లేడర్ కలిసి కుట్ర చేసి సెక్చువలసేస్తున్నారండి కుట్ర అన్న పదానికి వన్ ట్వంటీ బి అన్న పదానికి పోలీసులకి తీసుకొచ్చి పెట్టడం అనేది ఖచ్చితంగా చెప్తున్నాను శపమానం గచ్చతి అది వాళ్ళకి ఎక్కడ ఇప్పుడు ఎక్కువ మనకు కంట్రోల్ అవుతారు ఎవరి మీద ఆ రోజున ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకురావడానికి ఆంజనేయున అనేవాడు ఫోన్ చేసి విశాల్ గున్నీ అనేవాడిని నువ్వు మా ఆఫీస్కి రా అని చెప్పి ఆఫీస్లో విశాల్ గున్నీ తోటి నువ్వు వెంటనే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకురా అని ఆయన చెప్పాడు విశాల్ గున్నీ రాసిచ్చింది అని చెప్పాడు అంటూ ఇంకో మాట రాశాడు మరి ఆ మాట ఎందుకు వీళ్ళు పక్క తీసారు వెంటనే నేను డీజేపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ అప్పుడు డీజీపీ గారు ఆఫీస్కి ఫోన్ చేసి అడిగాను ఏమండి ఇలా పిలిచి నన్ను బొంబాయి పోలీసుల దగ్గరికి పంపించి ఆవిడ ఆవిడెవరినో అరెస్ట్ చేసి తీసుకురమ్మంటున్నారు ఏం చేయమంటున్నాను ఆయన లోయ హెడ్ అని చెప్పిన తర్వాతే మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చాము డీజీపీని వదిలేశారు ఎందుకంటే డీజీపీ మీద లేదు వాళ్ళకి సరే అంటే కేసే నిజంగా ఆంజనేయులు గారు లోపల ఉన్నందుకు ఏమండి పిఎస్ఆర్ అనేది బాబులు అసలు చాలా చాలా ఇదిగా ఏంటండి మీరు వచ్చారు మా ఆవిడ వాళ్ళే పిల్లలు ఎవరిని రావద్దని చెప్పాను మా ఫ్యామిలీ ఎవ్వరు చూడడానికి రాక్కలేదు అని చెప్పి మీరు వచ్చారు ఏంటి బాగుంది నేను మాట ఇచ్చాను కదా జైల్లో ఉంటే చూడటానికి వస్తానని ఇస్తా అన్నారు అయితే ఈ ఎండలో పడి ఎందుకు వచ్చారని ఏముంది పర్లేదు ఏసీ కారే కదా ఏంటి సంగతి ఏంటంటే అదే బెయిల్ వచ్చేస్తాం అనుకున్నాను బెయిల్ వచ్చేస్తున్నామని వచ్చే లొప్పు అనుకున్నాను ఆ బెయిల్ ఏం రాదండి ఇంకా రెండేళ్ళకి మా దానికి సపోర్ట్గా సహజంగా వీళ్ళు కాదు పోలీస్ వ్యవస్థ మీద ఇది ఎలా ఉండబోతుంది